Pura Local.
బీసీలకి 42% రిజర్వేషన్లు కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఈ నిరసనలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా రాబోతుంది. అయితే వీళ్ళకి ఇంతకీ బీసీలకి 42% వస్తుందా? అసలు వీళ్ళ నిరసన ఎక్కడి వరకు నడుస్తుంది? ఈరోజు గన్ పార్క్లో కూడా మళ్ళీ బీసీలు అందరూ కలిసి నిరసన అయితే చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఇది ఎంతవరకు నడుస్తుంది అనుకుంటున్నారో, అసలు ఫలిస్తుంది అనుకుంటున్నారా? బీసీలకి 42% వస్తుంది అనిపిస్తుందా?
ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉండే, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా 42% రిజర్వేషన్లను చట్టపరంగా చేస్తారనుకున్నాం. ఎందుకు అనుకున్నామంటే పక్కనున్న తమిళనాడు పోయిండు, కర్ణాటక పోయిండు, మహారాష్ట్ర పోయిండు. పోయి ఏం చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నాం, కులగణన చేశాము, డెడికేషన్ కమిషన్ వేసినాం, బీసీ కమిషన్ వేసినాం, ప్లానింగ్ కమిషన్ వేసినాం, మేము 100% బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వబోతా ఉన్నాం, మీరు కూడా దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఆయా సభలలో చెప్పారు. మరి మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి కదా. మీరు తెలంగాణ దేశానికే రోల్ మోడల్ అన్నారు కదా, దేంట్లో రోల్ మోడల్? దగా చేయడంలోనా, బీసీలను మోసం చేయడంలోనా, బీసీలను వంచన చేయడంలోనా రోల్ మోడలా కాంగ్రెస్ పార్టీ? అంటే గతంలో మీ యొక్క రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? 60 సంవత్సరాలుగా బీసీలను రకరకాలుగా మోసం చేసుకుంటూ వస్తూ ఉన్నాము, ఇక వాస్తవంగా మా పార్టీ బీసీలకు చాలా మోసం చేసింది, దగా చేసింది, ఇప్పుడు మేము చెయ్యం. ఈ యొక్క భారత్ జోడో యాత్రలో స్పష్టంగా చెప్పాడు, రాబోయేది బడుగు బలహీన వర్గాలకు జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు ఇస్తాం, దాన్ని మొట్టమొదటిసారిగా తెలంగాణలో మా పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ నుంచే మొదలు పెడతామని చెప్పారు. దాంట్లోనే కామారెడ్డి సభ సాక్షిగా అక్కడ సిద్దిరామయ్య పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు వచ్చేసి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వీళ్ళతోటి అనౌన్స్మెంట్ చేపించారు. మరి చేసినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఒక్కటంటే ఒక్కటని ఈ రోజు వరకు అమలు చేశారా? మరి ఏ ముఖం పెట్టుకొని ఇలా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలనుకుంటారు? ఒక్కటంటే ఒక్కటి రిజర్వేషన్లే కాదు, 42% రిజర్వేషన్లే కాదు, ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా మేము ఏ ఒక్క రోజు కూడా మిగతా అంశాలు అడగలే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. ఈ 42% రిజర్వేషన్ వస్తే చాలు, మిగతా అవి విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ అమలు చేస్తే చాలు, మిగతా వాటి గురించి మాట్లాడదాం అనుకున్నాం. అన్నిటిని కూడా పక్కన పెట్టేసి గత 2 సంవత్సరాలుగా ఈ 42% రిజర్వేషన్ల మీదే బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు, మేధావులందరూ కూడా పోరాటం చేస్తా ఉన్నారు. దీనికి మీ యొక్క పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు, ఈ యొక్క మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పిండు, అదేవిధంగా ఎంతోమంది బీసీలు చెప్పారు 42% రిజర్వేషన్ అమలు చేసినాకనే మేము స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. మరి ఇవాళ ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు? మీరు ఎన్నిక ఇయ్యనట్టు పార్టీ పరంగా ఇస్తామంటారా? పార్టీ పరంగా ఇవ్వడానికి భిక్షనా మాకేసేదేమన్నా? పార్టీ పరంగా ఇచ్చేదంటే 2 సంవత్సరాల కిందనే ఇవ్వచ్చు, ఇన్ని రోజుల తర్వాత ఇచ్చేది ఎందుకు? ఇంకోటి ఏం చెప్తాడు, కేంద్రంలో 3,000 కోట్ల రూపాయలు నిధులు ఆగిపోయినాయి, అవి ల్యాబ్స్ అయ్యేటట్టున్నాయి, అందుకోసమే చేస్తున్నాను. నిజంగా ముఖ్యమంత్రి గారు, మీకు 3,000 కోట్ల ముఖ్యమా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3,000 కోట్ల మంది బీసీ యొక్క ప్రయోజనాలు ముఖ్యమా తేల్చుకోవాలి. మీరు 3,000 కోట్ల ముఖ్యం అనుకుంటే మాకు 40,000 కోట్లు బాకీ, మీ కేంద్రం 3,000 కోట్ల బాకీ, కానీ మీరు మాకు 40,000 కోట్ల బాకీ. వాస్తవంగా 1,50,000 కోట్లు రావాలి, కానీ మీరు ఎంత ఇస్తున్నారు మాకు? సంవత్సరానికి 20,000 కోట్లు ఇస్తున్నారు. అంటే 2 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అంటే 40,000 కోట్లు బాకురు కదా. మీకు కావాలనుకుంటే 40,000 కోట్ల నుంచి 3,000 కోట్లు తీసుకోండి, తీసుకొని మాకు రిజర్వేషన్లు ఇవ్వండి. కేంద్రం ఇవ్వకున్నా పర్లే, మాకు మా సంక్షేమ శాఖ నుంచి, మా బీసీ సంక్షేమ శాఖ నుంచి 3,000కు బదులు 6,000 కోట్లు తీసుకోండి. అంతేగాని 3,000 కోట్ల పేరు చెప్పి వంచన చేసి దగా చేసి బీసీలను మోసం చేసేసి ఈరోజు బీసీలను కేవలం ఓటు బ్యాంకునే వాడుకుంటాం, బీసీలు అంటే కేవలం ఓట్లు వేయడానికనే పుట్టిర్రు, ఈ బీసీలు అంటే కేవలం జెండా మోయడానికే పుట్టిర్రు అంటే మొన్న మీరు జూబ్లీహిల్స్లో గెలిచింది మీ పార్టీ విధానాలతోటి కాదు, మీ పార్టీ మీద ప్రేమతోటి కాదు, అక్కడ బీసీ నినాదంతో నవీన్ యాదవ్ గెలిచిండు. బిడ్డ మీరు అందరికీ చెప్తా ఉన్నా, ఈ రోజు బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంకా ఒకసారి బీఆర్ఎస్ పార్టీ మోసం చేసేస్తే కేసీఆర్ని ఇంటికి పంపించారు, చూశారు, ఇప్పటికే ఆయన కోలుకోలేకపోతుండు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేయాలనుకుంటే రేపు రాబోయే రోజులలో వస్తారు కదా, రేపు సర్పంచ్ ఎన్నికల కోసం ఓట్లు అడగనీకి వస్తారు కదా, గ్రామీణ ప్రాంతాల్లో మీ బట్టలు కూడా తీస్తాం, మీ గుడ్డలు కూడా తీస్తాం, ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల మీద మిమ్మల్ని ప్రశ్నిస్తాం, మిమ్మల్ని తరిమి కొడతాం. ఇలా బీసీలు మొన్న ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా నామినేషన్ వేసి 42% రిజర్వేషన్ అంటే వాళ్ళ నోటికాడ ముద్ద గుంజుకుంటే ఊకుంటాం. అయ్యేలా ఖచ్చితంగా మా నోటికాడ ముద్ద గుంజుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క ఎన్నికలు వెంటనే వాయిదా వేసుకొని మీరు తక్షణ కర్తవ్యం ఏం చేయాలి, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి. ఇక్కడ రాష్ట్రపతి వచ్చారు, శీతాకాలం ఇది రాష్ట్రపతి రాష్ట్రంలో ఉన్నారు, రాష్ట్రపతిని కలవండి బీసీ రిజర్వేషన్ల పైన, కేంద్రంలో అక్కడ పోయి ప్రధాని నరేంద్ర మోడీని కలవండి. రేపు పార్లమెంట్ సమావేశంలో ఇండియా కూటమి నుంచి 235 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, అక్కడ చర్చ మొదలు పెట్టండి. ఒక్క గంట దొరుకుతలేదా మీ రాహుల్ గాంధీ గారికి బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడాలంటే? అంటే ఎన్నో దాని మీద మాట్లాడారు, ఆపరేషన్ సింధు మీద మాట్లాడిండు మొన్న.
అంటే ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి 42% రిజర్వేషన్ ఇవ్వాలా, లేకపోతే ఇక్కడ 23% ఈ రిజర్వేషన్ వస్తుంది అనే దానిపైన అసలు ఏమనిపిస్తుంది?
అవును, రాష్ట్ర హైకోర్టులో నడుస్తుంది, రాష్ట్ర హైకోర్టులో తీర్పు రాలేదు. ఈ తీర్పును సవాల్ చేసుకుంటూ సుప్రీంకోర్టు పోవాలి, సుప్రీంకోర్టులో తీర్పు రాలేదు. ఈ 2 కోట్ల నుంచి తీర్పు రాకముందే నీకు ఎందుకంత తొందర? నువ్వు తీర్పులు వచ్చినాక పోవాలి కదా. అంటే ముందే మీకు ఉద్దేశము కోర్టులతో పాటు మీరు కూడా మీకు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి ఉద్దేశం మీకు కనపడతలేదు, ఆడ స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే మీకు హైకోర్టులో ఏం జరుగుతుందో తెలుసు, సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో తెలుసు. అంటే బీసీలను అందరు కలిసి మోసం చేసి నట్టేట ముంచాలి, కేవలం బీసీలను ఓటు బ్యాంకునే ఉపయోగించుకోవాలంటారు.
న్యాయస్థానాల ద్వారా న్యాయం జరగదంటారా?
న్యాయస్థానం ద్వారా జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది? మీరు ప్రస్తుతంగా తమిళనాడులో ఎట్లా జరిగింది? ఆడ పార్లమెంట్లో 9th షెడ్యూల్లో బీసీ బిల్లు పెడితే న్యాయం జరిగింది. మీరు న్యాయస్థానాలు అందులో భాగస్వామ్యం చేయకూడదు అంటే ఇన్వాల్వ్మెంట్ కావద్దు అనుకుంటే మీరు 9th షెడ్యూలే మాకు శరణ్యం అని చెప్పి 6 నెలల నుంచి చెప్తా ఉన్నాం. మీరు అది చేయాల్సిన పని ఎందుకు చేస్తలేరు? మీరే చెప్పారు కదా, కేంద్రం మెడలు ఉంచుతా, కేంద్రం బద్దలు కొడతా, బీజేపీని అంతు చూస్తున్నారు కదా, మరి ఏం చేసిరు? ఒక్క కార్యాచరణ చేసిరా? బీసీలు చెప్పుకోదగ్గ కార్యక్రమం ఏం చేసిరు మీరు? బీసీలు అని చెప్పుకుంటారు, నాకు సభ్యత్వం ఇచ్చారు బీసీలు, నాకు రేవంత్ రెడ్డి అంటే ఆయనకు నాకు గౌడ్లు సభ్యత్వం ఇచ్చారన్నారు, యాదవులు సభ్యత్వం ఇచ్చారన్నారు, ముదిరాజు సభ్యత్వం. మరి ఇంతమంది బీసీ సభ్యత్వం ఇస్తే ఇంతమందికి అన్యాయం జరుగుతుంటే మీకు మోసం అనిపిస్తలేదా? దగ అనిపిస్తలేదా? అంటే మీకు కేవలం ఇది కేవలం అంటే లోపల ఒకటి ఉంది, బయటకు ఒకటి మాట్లాడుతూ ఉన్నారా? అందుకని నేను ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకే కాదు రామచంద్రరావు కూడా చెప్తా ఉన్నా, బీజేపీ రామచంద్రరావు మొన్న ఏమంటాడు ఆయన, ఇది నేను చెల్లదు, న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయని మొదటే చెప్పినాడు. అయ్యా నువ్వు న్యాయకోవిదులు కదా, న్యాయపరంగా చిక్కులు వచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీలో తీర్మానంలో పాల్గొన్నావు కదా, బిల్లుకు మద్దతు తెలిపినావు కదా, ఆ రోజు మరి నువ్వు సూచనలు సలహాలు ఇవ్వచ్చు కదా. న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి, బిల్లు ఈ విధంగా కాదు ఈ విధంగా పెట్టండి, అప్పుడే ఈ బిల్లు నెగ్గుతుందని చెప్పాలి కదా. మరి నువ్వు ఎందుకు చెప్పలేదు అంటే నీకు కూడా బీసీ రిజర్వేషన్లు ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు రామచంద్రరావుకు. అందుకని ఇక్కడ ఎక్కడ రామచంద్రరావు, రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి వీళ్ళందరూ కూడబలుకొని మాట్లాడుకొని బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేసేస్తే రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో మా కుర్చీలు కూలిపోతాయి, కాబట్టి దీన్ని ఇక్కడనే తుంచేయాలనేటువంటి
సో ఈ పొలిటికల్ పార్టీస్ అన్ని కలిసే బీసీలకి రిజర్వేషన్ రాకుండా చేస్తున్నాయి అంటున్నారా మీరు?
100కు 100%.
ఏదైతే జీవో పాస్ చేశారో అప్పుడు అందరూ సపోర్ట్ చేస్తున్నామని అన్నారు కదా.
అవును, ఇప్పుడు మేము అనుకున్నాం, వాళ్ళకు కృతజ్ఞత చెప్పినాం, సన్మానాలు చేసినాం, సత్కారాలు చేసినాం. కానీ మొన్న బంద్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, బీజేపీ అడ్డుకుంటుందని అన్నారు. మరి వాళ్ళు మద్దతు తెలుపుతున్నామని అంటారు, మీరు అడ్డుకుంటుంది అంటారు. మరి వాళ్ళు అడ్డుకుంటున్నప్పుడు వాళ్ళు చెప్పాలి కదా, మేము బీసీ రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని బీజేపీ ప్రకటించలేదు, బీఆర్ఎస్ ప్రకటించలేదు. మరి మీకు ఇంకా మీకు ఎక్కడ ఇబ్బంది అవుతుంది? రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఇవ్వడానికి మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు మేము మద్దతు ఇస్తున్నామని, బీజేపీ వాళ్ళు చెప్తారు. మీరు చేయాల్సిన కార్యాచరణ చేయట్లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేయాల్సినటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో అది చేయట్లేదు. మీరు అందుకని ఏం చెప్తున్నా అంటే 10 రోజుల్లో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఆ పార్లమెంట్ సమావేశాల్లో బీసీ బిల్లు మీద మీరు 235 మంది ఇండియా కూటమి సభ్యుల చేత, ఎందుకంటే వాళ్ళు మద్దతు తెలిపారు, జంతర్ మంతర్ దగ్గర ధర్నాలలో వాళ్ళు మద్దతు తెలిపారు రిజర్వేషన్ ఉద్యమానికి. కాబట్టి వాళ్ళతోటి పార్లమెంట్లో మీరు మాట్లాడించండి, ఖచ్చితంగా బీసీ బిల్లు అనేది పార్లమెంట్లో నెగ్గుతుంది, కాబట్టి మీరు అక్కడ కొట్టాడని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు గుర్తు చేస్తా ఉన్నారు.
ఇక చివరిగా అసలు పార్టీ పరంగా మీకు ఈ యొక్క రిజర్వేషన్ ఇస్తే అసలు ప్రాబ్లం ఏంటి? అలా ఇస్తే?
పార్టీ పరంగా ఇచ్చేటువంటి రిజర్వేషన్లతోటి మోసం జరుగుతూ ఉంది. ఇక్కడ గతంలో 34% రిజర్వేషన్లు ఉండే బీసీలకు స్థానిక ఎన్నిక. ఏం జరిగింది? కేసీఆర్ వచ్చి 34% 20 చేసిండు. రేపు ఇంకో పార్టీ ఏదనేది ఏముంది, నమ్మకం ఉంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు అనుకూలంగా ఆయన కూడా 69 తమిళనాడు తరహాలో బీసీలకు 69% రిజర్వేషన్ అమలు చేస్తామన్నటువంటి కేసీఆరే 34ని 20 చేసిండు. రేపు ఇలా 42 అయినా రేపు ఇంకో ఆయన వచ్చి 20 అంటాడు, రేపు ఇంకో ఆయన ఎత్తేస్తామంటాడు. అందుకని మేము చెప్తాం, పార్టీ పరంగా ఇచ్చేటటువంటి భిక్ష మాకొద్దు, చట్టపరంగా వచ్చేటువంటి రిజర్వేషన్లు వస్తే రేపు ఏ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అది విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల్లో అది 100% అమలు అవుతుంది. కాబట్టి మేము 9th షెడ్యూలే కోరుకుంటా ఉన్నాము. 9th షెడ్యూలే బీసీలకు శరణ్యం.